హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మరదలు హాఫ్ శారీ ఫంక్షన్ సెలబ్రేషన్స్ అన్నమాట. మరదల్ని స్టేజ్ మీదకి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా హాఫ్ శారీ ఫంక్షన్ చేసేటప్పుడు అప్పుడు స్వీట్స్, ఫ్రూట్స్ అలా పెడతారనమాట. తను గ్రీన్ శారీ మా చిన్నత్తయ్య, అటు బ్లూ శారీ మా పెద్దత్తయ్య, తినేమో మా పిన్ని అన్నమాట. అందరు బ్లూ బ్లూ వేసుకున్నారు. మా చిన్న మావయ్య, మా చిన్న అత్తయ్య, మా చైతు వాళ్ళ పేరెంట్స్ అన్నమాట. ఇట్లా అక్షింతలు వేసిన తర్వాత ఫోటోలు కూడా ఒకేసారి తీస్తున్నారు. నేను కూడా వీడియో తీసుకుంటున్నా ఫోటోగ్రాఫర్స్తో పాటు. మా ఇది అన్నమాట మా చిన్న మావయ్య వాళ్ళ ఫ్యామిలీ. మా మావయ్య, అత్తయ్య, మా ఇద్దరు మరుదులు, మా మరదలు అన్నమాట. ఫ్యామిలీ ఫోటో మంచిగా తీసుకుంటున్నారు. ఇద్దరు అన్నలు ఉన్నారు కదా, ఆ చెల్లిని ఎత్తుకొని పట్టుకోండి, ఫోటో తీసుకుంటాను, వీడియో తీసుకుంటా అంటే ఎత్తుకున్నారు అనమాట. తిను మా పిన్ని, మా బాబాయ్, మా తమ్ముడు వాళ్ళు, వీళ్ళు కూడా ఫ్యామిలీ ఫోటో తీసుకుంటున్నారు. ఇంకా అందరూ మంచిగా ఫ్యా ఫ్యామిలీతో వచ్చేసి ఇట్లా ఫోటోలు తీసుకుంటున్నారు అనమాట. చాలా సంద సందడి సందడిగా జరుగుతుంది హాఫ్ శారీ ఫంక్షన్. వీళ్ళందరూ మా బంధువులు, చాలామంది భోజనాలకు వెళ్ళిపోయారు. ఇక మా అమ్మగారు అనమాట, గ్రీన్ శారీ, వైట్ హెయిర్ ఉన్నాము, తిను కూడా అమ్మమ్మ అవుతారు. Thank you friends, please subscribe.